నిన్న భీమవరంలో పవన్ చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు Bhimavaram MLA Grandhi Srinivas. కులాల మధ్య చిచ్చు పెడుతున్న వ్యక్తి, వెనుముకలేని నాయకుడు జనసేన అధినేత pawan kalyan అంటూ తీవ్రంగా విమర్శించారు. భీమవరంలో తెలుగుదేశం నాయకులకి కూడా మొహం చూపించకుండా అవమానించి వెళ్లిన పవన్ భీమవరం ప్రజలకి ఎలా అందుబాటులో ఉంటారని ప్రశ్నిస్తున్న ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్తో మా ప్రతినిధి Bhargav face to face.
Pawan Kalyan Bhimavaram ఒక్కరోజు పర్యటన చాలా వేగవంతంగా ముగిసిపోయిందని చెప్పుకోవచ్చు. pawan kalyan బయలుదేరి అటు మంగళగిరి వెళ్ళిపోయారు. అయితే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి, విమర్శలకు సంబంధించి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం Bhimavaram MLA Grandhi Srinivas ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు pawan kalyan మీ భీమవరంలో పర్యటించారు. మీ పార్టీపై కానీ మీ నేతలపై కానీ విమర్శలు చేయడానికి అత్యధిక సమయం కేటాయించారనుకోవచ్చా? ఎలా జరిగింది?
మా ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఆయన మాట్లాడిన విధానం చాలా వివాదాస్పదమైంది. అది ఏంటంటే న్యూటన్ సిద్ధాంతం అవి ఇవి కూడా చాలా సిద్ధాంతాలు కూడా ఆయన వదిలివేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కులాల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయం చేసుకొస్తున్నారు అన్నట్టుగా చెప్పాడు ఆయన. అంతేకాకుండా ఇంకా చాలా విషయాలు మాట్లాడాడు ఆయన. అలాగే ఈ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఎక్కడన్నా క్షత్రియాస్కి కాపులకి సంబంధించి ఎక్కడన్నా ఒకే ఏదన్నా గ్రామంలో కానీ లేకపోతే ఒక వీధిలో కానీ ఎక్కడైనా చిన్న గొడవ జరుగుండొచ్చు, అది అక్కడికే పరిమితం అయ్యి ఉంటుంది. కానీ ఏదో బ్రాండ్ అంబాసిడర్ లాగా అయిన కులాల మధ్యన చిచ్చు అనేది ఇది అంతర్జాతీయం చేశాడు ఆయన. కాపులకి చెట్టువల్జీలకి తగులు ఉన్నాయని, లేక క్షత్రియులకి కాపులకి తగులు ఉన్నాయని, లేదా కాపులకి కమ్మవారికి తగులు ఉన్నాయని, లేదా కాపులకి ఎస్సీలకి తగులు ఉన్నాయని, కాపులు అందరికీ విరోధులని, అందరితోటి తగులు ఉన్నాయని ఇవాళ ఆయన మాట్లాడిన విధానం కులాల మధ్యన చిచ్చు పెడుతుంది, కులాల మధ్యన విచ్ఛిన్నం చేస్తుంది. ఎవరనేది గ్రహించుకోలేకుండా స్పృహ లేకుండా ఆయన మాట్లాడిన మాటలు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా చూస్తున్నారనేది స్పృహ లేకుండా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది నిజంగా కులాల మధ్యన చిచ్చు పెడుతుంది ఎవరంటే కనుక pawan kalyan గారు. ఇది సుస్పష్టమైంది. అంతేకాకుండా వెన్నుముక ఉన్నవాడు ఉంటే కనుక ఎంతోమందికి ధైర్యం ఉంటుంది అన్నాడు ఆయన. ఇది చాలా హాస్యాస్పదమైంది. అంత ధైర్యవంతుడు అయితే నిజంగా నాకు చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు ఎవరన్నా పిల్లలు ఇద్దరు గెంటుకుంటారు. ఓ పిల్లోడు గెంటాడు. గెంటిన వెంటనే ఆడు ఏం చేస్తాడంటే గబగబా వెళ్ళిపోయి ఇంటికాడ వాళ్ళ అన్నయ్యకి వాళ్ళకి వీళ్ళకే చెప్తాడు. తర్వాత 10 మంది పిల్లలు వేసుకుని వస్తాడు మళ్ళీ.
అన్నయ్య ఈడే నన్ను గెంటిందని చెప్తే ఆ 10 మంది కలిపి ఆడి మీద గొడవకి వెళ్తారు. అలాగే భీమవరంలో ఓడిపోయి వెన్నుముక లేక ధైర్యం లేక మళ్ళీ వెళ్ళి బీజేపీ వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళందరినీ వేసుకుని భీమవరాన్ని పోటీ చేయడానికి వస్తున్నావంటే నీ ధైర్యమే పాడిదో, నీ వెన్నుముక ఎంత బలమైందో స్పష్టంగా pawan kalyan గారు ప్రజలకి చెప్పకనే చెప్పారు.
అంటే మరోవైపు స్థానికంగానే ఉంటాను నేను, స్థానికంగా ఇల్లు కూడా ఏర్పాటు చేసుకుంటా ఉంటున్నారు. ఇల్లు ఏర్పాటు చేసుకుంటే భీమవరంలో ఓటర్లు అందరూ కూడా ఆయనకు ఓటేస్తారు అనుకోవచ్చు.
నిజంగా ఆయన చాలా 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 మనసులో లోపల ఉన్న అభిప్రాయాలు ఇండైరెక్ట్గా బయట పెట్టేశాడు ఆయన. ఎందుకంటే నాకు ఎమ్మెల్యే గెలవడం ఓడిపోవడం ఇవన్నీ పెద్ద సమస్య కాదు అంటే అని చెప్తూ ఇండైరెక్ట్గా ఓటమిని అంగీకరించాడు ఆయన. నిజంగా ఆయన ఒకటి చెప్పాడు, ఆయన 70 రిటైర్మెంట్ ఉండాలని చెప్పి, ఖుషీ సినిమా అప్పుడే రిటైర్ అయిపోదాం అనుకున్నాను అన్నాడు. అసలు చంద్రబాబు నాయుడు గారు నవ యవ్వన యువకుడా, ఏమన్నా 18 సంవత్సరాల కుర్రోడు ఆయన? ఆయన రిటైర్మెంట్ అవ్వాలి, రిటైర్ అవ్వాలి కదా. ఆయనకి వయసు ఎంత? 75 సంవత్సరాల పైన వయసు ఉంది. ఇప్పుడు రేపు మోడీ గారు కూడా రిటైర్మెంట్ అంటున్నారు. 2 టర్మ్స్ అయితే కనుక మూడోసారి ప్రధానమంత్రి అవడానికి లేదు బీజేపీలో, అదే సిద్ధాంతం అని అంటున్నారు. అరే అటువంటి రిటైర్ అయిపోవాల్సిన వాళ్ళని అందరినీ కలుపుకుని యుద్ధం చేస్తాను, మీరు సిద్ధం అంటే నేను యుద్ధం చేస్తానని మాట్లాడటం ఇవన్నీ. దీంతోపాటు ఇవాళ చాలా విచిత్రం ఏంటంటే pawan kalyan గారు గత ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత భీమవరం ఎన్నిసార్లు వచ్చాడంటే 3 సార్లు. 5 సంవత్సరాల్లో 3 సార్లు వచ్చిన వ్యక్తి జనాలకు అందరికీ అందుబాటులో ఉంటాను, నేను ఇక్కడ ఇల్లు తీసుకుంటాను ఇక్కడే అంటాడు. ఎవరిని నమ్మించడానికి, ఎవరిని మోసం చేయడానికి? ఇంకా నియోజకవర్గం అభివృద్ధి అనేది ఒక రోజుతోటి ఆగిపోతుంది, అది నిరంతరం జరిగే ప్రక్రియ. నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం భీమవరం నియోజకవర్గం అభివృద్ధి సాధించడానికి జిల్లా కేంద్రం తీసుకొచ్చిన వాడిని, మంత్రి పదవి కూడా త్యాగం చేసి, మంత్రి పదవి కూడా నాకు అవసరం లేదు, తృణప్రాయంగా వదిలి నాకు జిల్లా కేంద్రం కావాలని చెప్పి జిల్లా హెడ్ క్వార్టర్ తీసుకొచ్చిన వాడిని నేను ఇక్కడ ఎమ్మెల్యేగానే ఉంటాను, ఎమ్మెల్యేగానే పోటీ చేస్తాను.
రైట్ సార్, అది చూస్తే ఈరోజు pawan kalyan పర్యటన నేపథ్యంలో పూర్తిగా అటు వైసీపీపై కానీ వైసీపీ సర్కార్పై కానీ ఆయన చేస్తున్నటువంటి విమర్శలన్నీ కూడా ఈరోజు కావాలని వారు పబ్బం గడుపుకోవడం కోసం మాత్రమే చేస్తున్నటువంటి విమర్శలు. ఎట్టి పరిస్థితుల్లో తాను భీమవరం అసెంబ్లీ నుంచే మళ్ళీ పోటీ చేస్తానంటూ mla grandhi srinivas స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.